మాత చేస్తే లేచిపోతారేమో మళ్ళీ. హాస్పిటల్ మాత.
ఇటు రండి, దండం పెట్టుకున్నారు.
నా అన్నారు. మాత మాత.
అమ్మా, నువ్వు ఇక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి పెట్టుకుంటూ రావాలి. అన్నా.
వాళ్ళు దక్షిణ పెట్టాలి అమ్మవారికి. ఎంతో కొంత అమ్మవారికి దక్షిణ పెట్టాలి. అయ్యగారులకు ఎట్లా పెట్టాం, కూర్చున్నటువంటి అమ్మవార్ల కన్నా పెట్టాలి. రైట్? నిజమండి. దక్షిణ ఎప్పుడైనా సరే కర్మ తీరాలంటే అంటే కాంచనం లేదు కర్మ తీరదు అని అంటారు శాస్త్రం. అమ్మవారికి అట్లా సమర్పించాలి. ఎందుకంటే మంది తెచ్చిన మాలలే, మంది తెచ్చిన పూలే, మంది తెచ్చిన పసుపే, మంది తెచ్చిన కుంకుమే, మంది తెచ్చిన నీళ్ళు. ఆఖరికి తీసి దగ్గర గ్లాసులో నీళ్ళు పోసి పాలు పోసి ఇస్తే మనం కడిగాం. మంది ఇచ్చిన అక్షతలేసి మొక్కిపోతున్నాం. దక్షిణ అమ్మవారికే పెట్టండి, మాకే. అమ్మవారికి పెట్టండి. ఈరోజు వాళ్ళని తృప్తి చేయాలి. రేపు చండీ హోమం రోజు మమ్మల్ని.